హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే మీల్ మేకర్తో మసాలా కర్రీ అయితే చేస్తున్నానండి. మీల్ మేకర్ మసాలా ఇది లైట్ గ్రేవీతో, అంటే ఎక్కువ గ్రేవీ అయితే రాదు. చక్కగా చపాతీ, పరోటా, రైస్, వెజ్ బిర్యానీ అటువంటి వాటిలోకి అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఈ కర్రీ ఎలా చేశాను అనేది అయితే లేట్ చేయకుండా ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. మనం వీడియో స్టార్ట్ చేసే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్. మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. దాన్ని నొక్కితే నేను పెట్టే వీడియో అనేది వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? మనం లేట్ చేయకుండా ఇంకా ఇప్పుడు నేను ఈ మీల్ మేకర్ మసాలా కర్రీ ఎలా రెడీ చేశాను అనేది అయితే చూపించేస్తాను. ఓకే అండి, ఇంకా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. నేను దీనికోసం ఒక 150 గ్రాములు సుమారు మీల్ మేకర్ అయితే వేడి నీళ్ళల్లో కొంచెం పసుపు వేసి అందులో అయితే పెట్టుకున్నానండి. చల్లారిన తర్వాత ఈ వాటర్ మాత్రం పూర్తిగా పిండేసుకోవాలి. 2-3 పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా మనం లేట్ చేయకుండా కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాము. మీల్ మేకర్ మసాలా కర్రీ. ఇది గ్రేవీ కోసం నేను ఒక 5 పచ్చిమిర్చి, ఒక టేబుల్ స్పూను గసాలు, ఒక 10-12 జీడిపప్పులు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఇవన్నీ పేస్ట్ పట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులో 4 ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దీని వరకు అయితే ఇది మనం గ్రేవీ కోసం పేస్ట్ పట్టుకోవాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. ఇందులో ఒక టేబుల్ స్పూను ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి.
కర్రీకి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేగాలి ఫ్రెండ్స్. ఇప్పుడు 5 నిమిషాలు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే ఈ మీల్ మేకర్ కూడా వేసేసుకుందాం. ఈ మీల్ మేకరు ఈ ఉల్లిపాయలు కలిసి మగ్గుతాయండి. ఇవి రెండు కలిసి మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకుందామండి. మనం ఇందాక 4-5 పచ్చిమిర్చి వేసాం కదా మసాలాలో, దానికి తగ్గట్టుగా కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదండి, మసాలా పేస్ట్ వేసేసుకుందాం. ఈ మసాలా పేస్ట్ వేసిన తర్వాత మనం వాటర్ ఏమీ వేయాల్సిన పని లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఇది గ్రేవీగా రావాల్సిన పని లేదండి. గ్రేవీ కావాలి అనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, కానీ నేనైతే గ్రేవీలో చేయట్లేదు. ఇది రైసు, చపాతీ, పుల్కా, బగారా రైస్ దేనిలోకైనా కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాల పొడి అండి, ఇంకా ఇప్పుడు ఇవి ఇట్లా సన్న మంట మీద ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఇలా వేపుకోవడమే కానీ మనం దీనిలో ఒక చుక్క కూడా వాటర్ అయితే వేసే పని లేదండి. నాన్ వెజ్కి సరిసాటిగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ, నాన్ వెజ్ లాగా ఉంటుంది అచ్చం. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇందులో ఒక స్పూను గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర అండి, అడుగంటకుండా సన్న మంట మీద 5 నుంచి ఒక 10 నిమిషాలు వేపుకోవాలి ఫ్రెండ్స్. ఈ మసాలాలు మొత్తం పచ్చివాసన పోయే వరకు సిమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, 5 నిమిషాలు అయితే అయిందండి. మూత తీసి చూసుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ బంద్ చేసి ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన మీల్ మేకర్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా నేను ఎలా చేశానో. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, కొంచెం ఘాటుగా ఉంది. అయినా రైస్లోకి అయితే సరిపోద్దండి. చక్కగా జీడిపప్పు గసాలు అవన్నీ పేస్ట్ వేసాం కదా, కమ్మదనం అయితే కమ్మగా తెలుస్తుంది. ఇది రైసు, రోటీ, చపాతీ, పుల్కా, లేదంటే వెజ్ బిర్యానీ వంటి వాటిలోకి దేనిలోకైనా కూడా చాలా బాగుంటుందండి. మనకు నాన్ వెజ్ ఫ్లేవర్ అయితే తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మీ జ్యోతి వేముల.